ఈరోజు ఒక విచిత్రం జరిగింది. అదేంటో వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఆఫీస్ నుంచి ఇంటికి తిరిగి వస్తుంటే జగన్నాథుని రథయాత్ర కనిపించింది. ఎక్కడ మిస్ అయిపోతానా అనుకున్నాను. చూసి దర్శనం చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. నేనే కాదు, శాస్త్రాకు కూడా దర్శనం చేయించాలనుకున్నాను. గబగబా ఇంటికి వెళ్ళి శాస్త్రాన్ని కూడా తీసుకువచ్చాను. అయితే అప్పటికే చాలా దూరం వెళ్ళిపోయింది. అయినా కానీ శాస్త్ర దర్శనం చేసుకుంది. రథానికి మాకు చాలా దూరం ఉంది. అప్పుడే ప్రసాదం అందరికీ రథం పైనుంచి విసురుతున్నారు. నాకు కూడా ప్రసాదం దొరుకుతుందా కృష్ణయ్య అని మనసులో అనుకున్నాను. దేవుడికి వినిపించిందో ఏమో, వెంటనే రథంలో ఉన్న ఆ పూజారి నా వంక చూసి ఇదిగో నీకోసం అన్నట్టుగా నన్ను చూసి విసిరారు. అది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. నేను చాలా దూరంలో ఉన్నాను. ఆ క్రౌడ్ వల్ల దగ్గరికి కూడా వెళ్ళలేకపోయాను. కానీ ఆ ప్రసాదం నేనున్న చోటుకి వచ్చి పడింది. అదైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. మహాప్రసాదంగా దాన్ని తీసుకున్నాను. ఇంటికి వచ్చి దాన్ని అందరం షేర్ చేసుకుని తిన్నాము. ఆ ఆనందంతో నా మనసంతా నిండిపోయింది. ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను. మీకు ఎప్పుడైనా జరిగితే కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. జై శ్రీకృష్ణ.